మార్గశిర లక్ష్మీవార కథ. మార్గశిర మాసంలో లక్ష్మీవారాలు పూజ చేసుకుంటారు కదా. అప్పుడు ఏ పూజ చేసుకున్నా మనకి ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి కానీ, మంగళగౌరికి కానీ, వినాయక చవితికి కానీ ఈ విధంగా మనకి కథ ఉంటుంది కదా. ఆ కథ చెప్పుకొని అక్షతలు వేసుకుంటాం కదా. అదేవిధంగా ఈ మార్గశిర లక్ష్మీవారాల కథ కూడా ఉందండి. పూర్వము కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనికి ఒక కుమార్తె ఉన్నది. సరే, ఆ కుమార్తె చిన్నపిల్ల ఉండగానే ఆ పిల్లకి తల్లి చనిపోతుంది. అంటే ఆ బ్రాహ్మడికి భార్య చనిపోతుంది. చనిపోతే చిన్న పిల్ల కదా అని చెప్పి బంధుమిత్రులు అందరూ కూడా చెప్పిన మీదట అతను మరలా వివాహం చేసుకుంటాడు. మరి ఆ పిల్లకి తల్లి కావాలి కదా అని. సరే, ఆ పిల్ల పెరిగి పెద్దదవుతోంది. ఈ సవితి తల్లి వచ్చింది. కానీ ఆ అమ్మాయిని చాలా ఇబ్బందులు పెడుతూ ఉండేది. మళ్ళా వాళ్ళకి సంతానం కలిగింది, ఒక అబ్బాయి కలుగుతాడు. సరే, ఆ పిల్ల ఆవిడ ఇంటి పనులు చేసుకుంటూ, ఆ సవితి తల్లి ఇంటి పనులు చేసుకుంటూ ఉండంగా ఈ పిల్లని ఆ పిల్లవాడిని ఎత్తుకోమని చెప్పి ఏం చేస్తుందంటే రోజు కూడా ఎత్తుకోమని ఇచ్చి ఒక చిన్న బెల్లం ముక్క ఇచ్చేది. నువ్వు ఎత్తుకో, ఎత్తుకున్నందుకు కానీ నీకు బెల్లం ముక్క ఇస్తాను అంటే చిన్నపిల్ల కదా సరే అని చెప్పి తీసుకుంటుంది. తీసుకొని ఆ బెల్లం ముక్క తీసుకొని ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక మట్టితో ఒక లక్ష్మీదేవి ప్రతిమని చేస్తుంది అనమాట. ఒక విగ్రహాన్ని చేస్తుంది. చేసుకొని రోజు కూడా తన చుట్టూ ఉన్నటువంటి చెట్ల దగ్గర ఉన్నటువంటి ఆ పువ్వులన్నీ తెచ్చి ఆ లక్ష్మీదేవికి పెట్టి నమస్కారం చేసుకుంటుంది. రోజు కూడా ఆ పిన్నిగారు, ఆ సవితి తల్లి ఏం చేస్తుందంటే ఈ అమ్మాయికి ఆ పిల్లవాడిని ఎత్తుకున్నందుకు గాను రోజు ఒక బెల్లం ముక్కిస్తుంది అనమాట. ఒక బెల్లం ముక్కిస్తే ఈ అమ్మాయి ఏం చేస్తుంది, రోజు అక్కడ ఇక్కడ పువ్వులు తీసుకొచ్చి ఏరుకొచ్చి తను తయారు చేసినటువంటి లక్ష్మీదేవి బొమ్మ ఏదైతే ఉందో అక్కడ పెట్టి పూజ చేస్తుంది కదా. ఈ బెల్లం ముక్కను కూడా ఏం చేస్తుంది, చిన్నపిల్ల కదా అని ఇచ్చింది పిన్ని అని చెప్పి నోట్లో వేసేసుకోదు. అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి నివేదన పెట్టి ఆ తర్వాత తింటుందన్నమాట. రోజు ఆ విధంగా బెల్లం ముక్క అనేటటువంటిది అమ్మవారికి నివేదన చేస్తుంది, పువ్వులతో పూజ చేస్తుంది అనమాట. సరే, పెరిగి పెద్దదవుతోంది పిల్ల, యుక్త వయసు వచ్చింది. తర్వాత అమ్మాయికి వివాహం చేశారు. వివాహం చేసిన తర్వాత అత్తవారింటికి వెళుతోంది అమ్మాయి. అత్తవారింటికి వెళుతూ వెళుతూ తను చిన్నప్పుడు ఆ మట్టితో చేసుకున్నటువంటి లక్ష్మీదేవి బొమ్మ కదా, ఆ జ్ఞాపకంగా అని చెప్పి ఈ అమ్మాయి తన వెంట పట్టుకొని తీసుకొని వెళుతుంది అనమాట అత్తగారింటికి. అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అత్తగారింట్లో వాళ్ళందరూ అప్పటి వరకు కూడాను అంతంత మాత్రంగా ఉన్నటువంటి వారు కాస్త ఈ అమ్మాయి ఈ లక్ష్మీదేవిని తీసుకొని వెళ్ళి కాలు పెట్టిన మరుక్షణం నుంచి కూడాను వేస్తే 1000 రూపులా అన్నట్లుగా వాళ్ళు అన్ని విధాలా కూడాను మంచి స్థితిమంతులై కోటీశ్వరులు అవుతారనమాట.
సరే రోజులు గడుస్తున్నాయి. గడుస్తున్నప్పుడు ఒక రోజున ఈ అమ్మాయికి ఈ అమ్మాయి బాగుంది కదా అన్న విషయం ఆ పినతల్లి తెలుసుకొని, సవితల్లి తెలుసుకొని ఏం చేస్తుంది, ఒక తమ్ముడు ఉండేవాడు కదా ఈ అమ్మాయికి, కొడుకు పుట్టాడు కదా ఆవిడకి సవితల్లికి. సరే ఆ పిల్లవాడిని పంపించి అక్క దగ్గరికి వెళ్ళి కాస్త మనం ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నావురా అని చెప్పు అని అంటే, సరే ఆ పిల్లవాడు ఆయన తమ్ముడు వస్తాడు. తమ్ముడు వస్తే అక్కకి చెప్తాడు ఇది పరిస్థితి అని. అప్పటికే ఆ అమ్మాయి వేరే వాళ్ళ ద్వారా కూడా తెలుసుకుంటుంది. పిలుద్దాం అనుకుంటుండగా ఈ విధంగా తమ్ముడు రావటం, తమ్ముడికి ఏం చేస్తుందంటే ఒక కర్రలో పెట్టి కొన్ని వరహాలు ఇస్తుందన్నమాట. సరే కొన్ని వరహాలు ఇస్తే పట్టుకొని తీసుకొని వెళుతూ ఉంటాడు తమ్ముడు. వెళుతూ ఉండంగా అతనికి ఏవో కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఆ కర్ర అక్కడ పెడతాడు. పెట్టంగానే ఆ కర్ర కాస్త ఎవరో తీసుకొని వెళ్ళిపోతారు. అయ్యో అక్క ఇచ్చిన వరహాలన్నీ పోయినాయే అని చెప్పి బాధపడతాడు. బాధపడి వెళ్ళి ఇంటికి వెళ్ళి అమ్మకి చెప్తాడు, అమ్మ ఈ విధంగా అక్క కొన్ని వరహాలు ఇచ్చింది, కొంత డబ్బు అనేటటువంటిది ఇచ్చింది, కానీ అది నేను తెస్తూ ఉంటే ఈ విధంగా పోయిందమ్మా అంటుంది అని చెప్తాడు. సరే మనకి ఇంకా దరిద్ర బాధ ఉన్నట్టుందిలే అనుకుంటుంది. సరే నాయన అంటుంది. అలా కొంతకాలం జరుగుతుంది. మరలా ఇంకోసారి వాళ్ళ అక్క పిలుస్తుంది. వాళ్ళ అక్క దగ్గరికి వెళితే వాళ్ళ అక్క ఏం చేస్తుందంటే ఒక చెప్పుల జోడులో దాంట్లో కొన్ని వరహాలు పెట్టి తమ్ముడికి ఇస్తుంది. ఈ తమ్ముడు ఏం చేస్తాడంటే ఆ వరహాల ఆ చెప్పులు ఏదైతే ఉందో అక్కడ పక్కన పెడతాడు. అది కాస్త ఏదో అనుకొని కుక్క ఎత్తుకొని వెళ్ళిపోతుంది. అంటే అతను సంధ్యావందన సమయం అయిపోయింది అని చెప్పి ఆ చెరువు గట్టు దగ్గర చెరువులోకి దిగుతాడనమాట. చెరువులోకి దిగుతూ ఉండగా అది చెరువులోకి ఇవి తీసుకెళ్ళటం ఎందుకు, ఇవి పాడైపోతాయి కదా అని అక్కడ పెట్టాడు అనమాట. పెట్టుకొని సంధ్యావందనం చేసుకుంటున్నాడు. ఇంతలోకి అది కాస్త కుక్క ఎత్తుకొని వెళ్ళిపోతుంది. ఆ విధంగా మళ్ళీ ఇంటికి వెళతాడు. అయ్యో మళ్ళీ ఇట్లాగే అయిపోయింది అని బాధపడతారు తల్లి కొడుకు. సరే మళ్ళీ ఇంకోసారి మళ్ళీ అక్క దగ్గరికి వెళ్తాడు. ఈసారి ఏం చేస్తుందంటే ఒక గుమ్మడికాయ తీసుకొని ఆ గుమ్మడికాయలో ఉన్న గుజ్జును మొత్తం తీసేసి దాంట్లో అంతా కూడా డబ్బు వరహాలు పోసి తమ్ముడికి ఇస్తుంది. ఈ తమ్ముడు ఏం చేస్తాడు, దారిలో వెళ్తూ ఉండగా అక్కడ ఒక చెరువు గట్టు దగ్గర పెట్టి బాగా దాహం అయిపోతుంది. ఈ రోజుల్లాగా 2 వీలర్ 4 వీలర్ కాదు కదా, ఎక్కడికి వెళ్ళినా కాలినడకనే కదా. అట్లా వెళుతూ ఉంటే దాహం అవుతుందని చెప్పి అక్కడ కొలను దగ్గర దిగుతాడనమాట. చెరువు దగ్గర దిగి నీళ్లు తాగుదామని అక్కడ చెరువు గట్టు మీద పెడతాడు. పెట్టగానే అప్పుడు ఎవరో దారిన పోయేటటువంటి వాడు, అయ్యో పండు బ్రహ్మాండంగా ఉందే, ఈ పండు మనం తీసుకెళ్దాము అని చెప్పి ఆ పండును కాస్త తీసుకొని, గుమ్మడి పండును కాస్త తీసుకొని వెళ్ళిపోతారనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళి చెప్తాడు, ఈసారి కూడా ఎట్లయిందంటే, అయ్యో మనకి కర్మఫలం బాగలేదయ్యా, అందుకని చెప్పి మీ అక్క ప్రయత్నం చేస్తోంది, నువ్వు వెళ్ళి తీసుకురావడానికి వెళుతున్నావు, కానీ మనకి ఇంకా సమయం కలిసి రాలేదట్టుందని బాధపడుతుంది. సరే ఈ కొంతకాలం అయిన తర్వాత ఎవరి ద్వారానో విషయం తెలుసుకుంటుంది ఈ అమ్మాయి. తెలుసుకొని ఇంకా పుట్టింటి వాళ్ళు బాధపడుతున్నారు ఇన్ని రకాల ప్రయత్నాలు చేసినా కానీ అనుకొని, ఇట్లా కాదు అమ్మవారికి పూజ తానే స్వయంగా చేయించాలి అని చెప్పి తన సవితి తల్లిని పిన్ని గారిని పిలుస్తుంది ఇంటికి. పిలిచి, అమ్మా నువ్వేం చేస్తావంటే నేను పూజ చేసుకుంటున్నాను, నాతో పాటు నువ్వు కూడా చక్కగా పూజ చేసుకుంది కానీ అని చెప్పి చెప్తుందనమాట. చెప్తే అట్లాగేనమ్మా పూజ చేసుకుందామని చెప్పి అనుకుంటారు. సరే పొద్దున్నే ఏం చేస్తుంది, పిల్లలకి చద్దన్నం పెడుతోంది. పిల్లలు తయారు చేసి చద్దన్నం పెడుతూ ఒక ముద్ద తను కూడా తినేస్తుంది. అట్లా మొదటి వారం తల్లి చేసుకోవాల, ఇంకా కూతురు మాత్రమే చేసుకుంది. ఇక రెండో వారంకి వచ్చేసరికి ఏం చేసింది, పిల్లలకి తలంటు పోస్తూ తను కూడా ఆ కుంకుడుకాయలతో తల రుద్దేసుకుంది. అట్లా రెండో వారం కూతురే చేసుకుంది, తల్లి చేసుకోవాలి. ఇంకో వారం మూడో వారం ఏం చేసిందంటే పిల్లలకి చక్కగా తయారు చేస్తూ నున్నగా నూనె రాసి జడలేస్తూ తను కూడా నూనె రాసుకుంది. అట్లా చేయలేదు. ఇంక ఇట్లా 3 వారాలు ఇట్లా అయిపోయిందని అమ్మాయి ఏం చేస్తుందంటే నాలుగో వారంకి వచ్చేసరికి తల్లిని ఒక గుంట లాంటి దాంట్లో కూర్చోబెట్టి, ఒక గోతిలో కూర్చోబెట్టి, నువ్వు ఇక్కడే ఉండు, నేను పూజకంతా ఏర్పాటు చేస్తాను, నేను ఏర్పాటు చేసి వచ్చిన తర్వాత నువ్వు ఇక్కడికి వద్దు కానీ అని చెప్పి అంటుంది. సరే అని అంటుంది. అక్కడే ఆ గోతిలోనే కూర్చొని ఉంటుంది ఆవిడ. ఈ పిల్లలు అరటిపళ్ళు తిని ఏం చేస్తారు, ఆ తొక్కలన్నీ అందులో వేస్తారు. ఆ తొక్కలు కాస్త ఆకలికి భరించలేక తినేస్తుంది అనమాట. అట్లా 4 వారాలు కూడాను తల్లి ఈ సవితి తల్లి చేసుకోలేదు, ఆ కూతురు మాత్రమే చేసుకుంది. ఇట్లా కాదని ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే ఐదో వారము తన కొంగుకే ముడేసుకొని తను ఎక్కడ తిరుగుతుంటే ఏ పని చేస్తుంటే ఆ పని తన వెనకాలే ఉంచుకొని ఉంటుంది. అట్లా ఐదో వారం ఆవిడ చేస్తుందన్నమాట. అంటే మార్గశిర మాసంలో వచ్చినటువంటి 4 వారాలు కూడాను ఆ అమ్మాయి ఆవిడ చేసుకోలేదన్నమాట, అమ్మాయి మాత్రమే చేసుకుంది. ఇంకా ఐదో వారం పుష్యమాసంలో వచ్చేటటువంటి మొట్టమొదటి గురువారం నాడు ఆ అమ్మాయి తల్లి ఇద్దరూ కలిసి చక్కగా పూజ చేసుకుంటారు. పూజ చేసుకున్నప్పుడు లక్ష్మీదేవి ప్రత్యక్షం అవుతుంది. ప్రత్యక్షమయ్యి మరి ఎవరి పూజ వారిదే కదా పూజ చేసుకుంటున్నప్పుడు చక్కగా ఈ అమ్మాయి తల్లి సవితి తల్లి ఇద్దరు కూడా నివేదన పెడతారు. నివేదన పెడితే సవితి తల్లి పెట్టినటువంటిది ఏది కూడా స్వీకరించదు. ఈ అమ్మాయి పెట్టిందంతా కూడా అమ్మవారు తీసుకుంటుంది. అప్పుడు అమ్మవారిని ఈ అమ్మాయి అడుగుతుంది, అమ్మా అదేమిటమ్మా నేను పెట్టినటువంటి పదార్థాలు స్వీకరించావు, ఇట్లా అమ్మ పెట్టిన పదార్థాలను స్వీకరించలేదేమిటి అని అంటే, నువ్వు చిన్నపిల్లగా ఉన్నప్పుడు నేను నానా కష్టాలు పెట్టింది సవితి తల్లి కాబట్టి అందుకని నేను ఆవిడ తీసి నేను స్వీకరించను, ఇవాళ భక్తిగానే చేసుకుంది కదా మరి నువ్వెందుకు స్వీకరించట్లేదమ్మా అని అడుగుతుంది ఆ పిల్ల. అడిగితే నువ్వు చిన్నతనంగా నువ్వు చిన్నపిల్లగా ఉన్నప్పుడు నీకు చిన్నతనంలో నానా ఇబ్బందులు పెట్టింది సవితి తల్లి అనే దీంట్లో, కాబట్టి నేను ఆమె చేతి నుంచి చేసిన నేను తినను అని చెప్పి స్వీకరించను అని చెప్పి చెప్తుంది. కాదమ్మా నిన్ను ఆనాడు అలా బాధలు పెట్టింది కానీ ఇవాళ ఎంతో భక్తిగా చేసుకుంది కదా, వాళ్ళకు ఉన్నటువంటి ఇక్కట్లు కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా నుంచి కూడా బయటపడే తల్లి అని చెప్పి అమ్మవారిని వేడుకుంటుంది ఆ అమ్మాయి అన్నమాట. అప్పుడు అమ్మవారు ఆ ఇద్దరి కూడాను నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారు స్వీకరిస్తుంది. స్వీకరించి ఇహంలో అంతా కూడా వారికి సర్వ సౌఖ్యాలను ఇస్తుంది. ఆ తర్వాత పరమునందు కూడాను ఆమెలో ఐక్యం చేసుకుంటుంది. ఈ విధంగా మార్గశిర లక్ష్మీవారాలు ఎవరైతే చేస్తారంటే ఈ కథలోనే మనకు ఉంటుందండి. ఈ లక్ష్మీవార వ్రతం చేసేటటువంటి వారు ఏమి చేయకూడదంటే తల రుద్దుకోకూడదు, తల మీద నుంచి పోసుకోవాలి కానీ తల రుద్దుకోకూడదని, నూనె రాసుకోకూడదని, దువ్వెన పెట్టుకోకూడదని. అంటే దువ్వెన రోజంతా గంపశక్తిలాగా ఉండపని కదా, పూజ ఎవరికైనా సరే. మరి బయటికి ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, మరి దువ్వెన పెట్టకపోతే ఎలాగండి అని అంటే అప్పుడు ఆ పూజ అయ్యే వరకు మటుకు అట్లా చక్కగా చేత్తో ఇట్లా పై పైన రుద్దుకొని జడ వేసుకొని చక్కగా మనం అలంకరించుకొని అమ్మవారిని కూడా అలంకరించి పూజ చేసుకొని ఆ తర్వాత యథాతథంగా మీరు ఉద్యోగ వ్యాపారాలకు వెళ్ళేటటువంటి వారు వెళ్ళవచ్చును. చద్దన్నం తినటము ఇలాంటివన్నీ కూడా చేయకూడదు. ఏవైతే చేయకూడదో అవన్నీ కూడా మనకి కథలోనే చెప్పబడింది. అయితే ఈ విధంగా మార్గశిర లక్ష్మీవార కథని ఎవరైతే వింటారో వారికి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ఆ అమ్మవారి ఆశీస్సులతో అష్టైశ్వర్యాలతో నిండి నిబిడీకృతమవుతుంది ఆ ఇల్లు అంతా కూడా అని చెప్పి చెప్తాం జరుగుతుంది. ఈ కథ విన్నవారికి కూడాను ఫలితం కలుగుతుంది. కథలోపమున్న వ్రతలోపం రాకూడదు, భక్తి తప్పిన ఫలం తప్పరాదు అని చెప్పి కొన్ని అక్షతల్ని అమ్మవారి దగ్గర పాదాల దగ్గర వేసి కొన్ని మనము శిరస్సున వేసుకొని మన కుటుంబ సభ్యులందరినీ కూడా వేసుకోమని చెప్పాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. స్వస్తి.